హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో భాగంగా వచ్చేసి మనం మీకు ఒక తోటను చూపెడదామనేసి నేను రావడం జరిగింది. సో ఈరోజు వచ్చేసి మన పక్కన రైతు ఉన్నారు. సో ఈ అంకుల్ పేరు వచ్చేసి వీరన్న, మా ఊరు పక్కనే. సో రంగురాలబోడు గ్రామము, సో సింగరేణి మండలము, మనకు ఖమ్మం డిస్టిక్, మా ఊరు పక్కనే. సో వాళ్ళ అబ్బాయి ఈయన. సో మనకు 2-3 సంవత్సరాల నుంచి, గత 2-3 సంవత్సరాల నుంచి వీళ్ళకి మనకు నల్లి బారిన పడి తోటలు పండట్లేదు, అదేవిధంగా విల్ట్ వస్తున్నాయి. సో అందుకే మనకి పోయిన సంవత్సరం 2024లో మనకు కలిసి ఏ వెరైటీ వేసుకోవాలి ఏందనేసి కన్సల్ట్ అయితే నేను వీళ్ళకి వచ్చేసి ఒక 3 వెరైటీని మనం సజెషన్ చేయడం జరిగింది. అది వచ్చేసి మనకి తులసి సీడ్ వాళ్ళది మంజీరా ఒకటి, అదేవిధంగా మనకు ఫామ్టెక్ కంపెనీ వాళ్ళది మనకు సుజనా 5577, అదేవిధంగా మనకి ఈ విన్నర్ ఒకటి, విన్నర్ 2204 నాకు 2204 ఇది మనకి.
ఆ!
సో వచ్చేసి ఈ వెరైటీ అనేసి మనకి వేసుకున్నారు. సో ఈ 3 వెరైటీ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి మనం మన రైతు మాటలో విందాం. సో అంకుల్ చెప్పండి ఒకసారి మన రైతు సోదరులకి ఈ వెరైటీ ఏ విధంగా ఉందో.
3 ఒకటే క్వాలిటీ ఉందండి.
3 ఒకటే క్వాలిటీ ఉంది.
ఆ! ఒకటే క్వాలిటీ ఉంది. ఒకటే పెరుగుడు ఉంది. ఒకటే రకంగా కాసింది. బాగానే ఉంది. వేసుకోవచ్చు. ఏ రైతైనా వేసుకోవచ్చు. బాగానే ఉంది. కానీ 2-3 ఎకరాలు వేసినా కానీ తోట మొత్తం అన్నీ ఒకటి లెవెల్గా ఉంది.
సో ఇప్పుడు మీరు ఇప్పుడు ఎంచుకున్న ఇది ఇప్పుడు మీరు 3 వెరైటీలు ఇచ్చినాక మీకు, సో ఈ 3 వెరైటీలు మీరు ఎట్లా మీరు 3 ఎకరాలు వేసుకున్నారా, ఎకరా 2.5 ఎకరాలు వేసుకున్నారా?
హ్మ్. ఇది 3 ఎకరాలు వేసుకున్నానండి.
3 ఎకరాలు అంటే ఇప్పుడు సుజన 5577 ఒకటి, మంజీరా ఒకటి, అదేవిధంగా మనకు విన్నర్.
హ్మ్. ఆ! విన్నర్ ఒకటి.
సో ఈ 3 ఎకరా ఎకరా వేసుకున్నారు.
అవునవును.
సో ఒకసారి ఇప్పుడు మీరు ఇప్పుడున్న వెరైటీ వచ్చి మంజీరా అండి. ఇది చూసుకోండి ఏ విధంగా ఉందో.
హ్మ్. హ్మ్.
సో కాయ చూడండి ఏ విధంగా ఉందో. సో ఎక్సలెంట్గా ఉంది కాయ చూడండి. కాయ క్వాలిటీ కానీ బారు కానీ సూపర్గా ఉంది కాయ, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. సో రైతు మాటలు విందాం ఒకసారి. సో మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ సంవత్సరము?
ఈ సంవత్సరం పర్లేదండి కొద్దిగా. పర్లేదు, మంచిగానే ఉంది. వేసుకోవచ్చు. ఏ రైతైనా వేసుకొని మంచిగా కాపు మొత్తానికి మంచి దగ్గర దగ్గర ఉంది. కాయలు కూడా మంచిగా రెడ్గా ఉంది. బాగానే ఉంది.
సో ఇప్పుడు ఇందులో కూడా తాల్ పర్సెంట్ కూడా చాలా తక్కువ ఉందండి మనకి.
ఆ! మామూలుగానే ఉంది.
చూడండి ఒకసారి మంజీరాలో తాల్ పర్సెంట్ కూడా తక్కువ ఉంది. కాయ కూడా ఎక్సలెంట్ కాయ. చెట్టు చూడండి, ఇది ఒకటే చెట్టు ఇది. ఒకసారి చూడండి, 2 చెట్లు ఉన్నాయి కానీ బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. సో కాయ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది మనకి. తాల్ పర్సెంట్ అంటే సో కొంచెం ఎక్కడో చోటు ఉండొచ్చులే కానీ మరి విపరీతంగా ఏం లేదు. చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే రైతులకి, మనం మొత్తం మన వీడియోలో వచ్చేసి మనకంతా సీడ్ గురించి ఉంటుంది. ఎందుకంటే మనం సీడ్ గురించి సో మొత్తం వెరైటీ గురించి తీసి మనం లాస్ట్లో వచ్చేసి మనం ఏ వెరైటీ బాగుందనేసి మనం చూసేసి ఇంకో వీడియో చేస్తాం. మీకు నచ్చితేనే మన వీడియోలు చూసి ఈ వెరైటీ మీకు నచ్చితేనే ఎంచుకోండి. నేను ఇదే వెరైటీ వేసుకోమని చెప్పట్లేదు ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించండి మీరు. సో అంకుల్, మీరు ఇప్పటిదాకా ఎంత పెట్టుబడి అయింది 3 ఎకరాల మీద?
3 ఎకరాల మీద ఒక ఇంకా ఎకరానికి అయితే 10 కట్టలు చొప్పున వేసినాం.
ఎకరానికంటే ఇప్పుడు మొత్తం 3 ఎకరాలు 30 కట్టలు అయింది.
30 కట్టలు అయినాయి.
ఓకే, మందులు ఎన్నిసార్లు స్ప్రే చేశారు మీరు ఇప్పటి వరకు?
ఒక 15-20 లోపలనే అయిద్ది.
15 నుంచి 20 లోపు చేశారు.
అంతే.
సో ఇప్పటి నుంచి 30 ఎకరానికి వచ్చి 10 కట్టల చొప్పున వేసుకున్నట్టున్నారు. 15 నుంచి 20 సార్లు మందు పై మందు స్ప్రే చేసినారు. సో ఇప్పటిదాకా అయితే ఈ తోటకైతే నల్లి లేదు. సో ఇప్పటిదాకా మంచి తట్టుకుంది. చాలా మంది తోటలు నల్లి బారిన పడి వచ్చేసి బాగా నల్లగా అయినాయి. కానీ ఇప్పటిదాకా అయితే మనకి నల్లి ఒక 20 to 30% ఉంది. ఒకసారి కవర్ చేయండి. సో ఇప్పటిదాకా మనకి చూడండి కొస వరకు కాయ అనేది కాస్తూనే ఉంది. ఇప్పుడు ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరు. సో అంకుల్, ఇప్పుడు ఈ మధ్యలో ఏ మందు స్ప్రే చేశారు మీరు?
ఇప్పుడు చిన్నోడు ఏదో తెచ్చిండబ్బా.
తమ్ముడు ఏం స్ప్రే చేశారు?
మరి
మొన్న నెక్సాన్ జంప్ స్ప్రే చేశారా మీరు రీసెంట్?
జంపును ఇంకో మందు ఉన్నది.
సో మన వీడియో మీరు రెగ్యులర్ చూస్తున్నారుగా.
అంటే నార్మల్గా అంటే ఎప్పుడో ఒకసారి చూస్తాను.
సో మన వీడియోలో కూడా మనము మందుల గురించి కూడా పెడుతున్నాం. ఒకసారి చూడండి, రైతులు చూస్తే మీకు కూడా యూస్ఫుల్ ఉంటుంది. సో ఎంతమంది యూట్యూబర్ ఉన్నారులే కానీ, సో చాలా మంది ఉన్నారు, కానీ మనం కూడా మన లోకల్లో ఉన్నాం కాబట్టి చూసి మనం కొంచెం సపోర్ట్ చేసి,
అది.
సపోర్ట్ దగ్గర పాటు.
అదేవిధంగా వేరే రైతులు కూడా మనం సపోర్ట్ చేస్తేనే, సో ఏదైనా సరే మనకు సపోర్ట్ చేస్తేనే మన అసలు రైతులకు ఏ విధంగా చెప్తున్నారు అనేసి మనం రీచ్ అవుతాం.
అవును.
సో అందుకే అంకుల్ ఇదైతే మీరు వేసుకున్నారు మంజీరా, ఇది బాగానే ఉంది వెరైటీ. సో మీ రైతులు ఏమంటున్నారు మీ నెక్స్ట్ ఇయర్?
వచ్చి నలుగురు ఐదుగురు వచ్చి చూసిపోయారు. చూసి వచ్చేది బాగుంది, ఏం మందు కొడుతున్నారు అంటే మీతో పాటు అదే మందు కొడుతున్నాం బాబు, కానీ ఈ ఫలాని మనిషి ఈ మందు ఈ మందు కొట్టారు, మీరు కూడా వాడుకోవచ్చు. పక్క తోట కూడా చూడండి, దాన్ని కూడా పక్క తోటలు కూడా వచ్చి చూస్తారు, బాగుంది. ఈ మిర్చి కూడా మంచిగానే కాసింది దగ్గర కనుపు. ఏ మిత్రం అంటే ఫలాని Manjeera 5577 red sun 2204 Winner.
winner. So ఈ మూడు రకాల సీడ్ ఎంచుకున్నారనేసి మనం చెప్పడం జరిగింది. సో మీరు విన్నరు మనకు రెడ్ సన్ ఎక్కడ తీసుకున్నారండి మీరు?
ఇది ఖమ్మం అండి.
ఖమ్మం, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర షాట్లో తీసుకున్నారు. సో ఫ్రెండ్స్, అది సుబ్రహ్మణ్యేశ్వర సీడ్స్ వాళ్ళది మనకు రెడ్ సన్, అదే విధంగా విన్నరు. సో ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి నా నెంబర్ ఫోన్ చేయండి, 9989812021. సో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మీకు యూస్ఫుల్ ఉంటే నా ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.